అందరికీ నమస్కారం. Welcome back to our channel TG Rythu updates. Telangana ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తీయని శుభవార్తను తెలియజేసింది. మరి సంక్రాంతి కానుకగా 4 సంక్షేమ పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. అయితే ఈ 4 సంక్షేమ పథకాలు ఏమేంటివి, మరి ఈ 4 సంక్షేమ పథకాలుతో రైతులకు ఎంత లబ్ధి చేకూరబోతుంది, అలాగే సామాన్య ప్రజలకు ఎంత లబ్ధి చేకూరబోతుంది, మరి ఈ 4 సంక్షేమ పథకాల వల్ల తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్పై ప్రజలు ఒక మెట్టు ఎక్కనుందా దిగనుందా, మరి ఈ 4 సంక్షేమ పథకాల కోసం ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టబోతుంది, మరి ఈ 4 సంక్షేమ పథకాలను సంక్రాంతి ముందు ప్రారంభించబోతున్నారా, సంక్రాంతి తర్వాతనా, లేకుంటే సంక్రాంతికి ముందు 2 తర్వాత 2 అనే విషయాలను నేను ఈ వీడియోలో పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను అనమాట. అయితే ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది రైతు భరోసా గురించి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచో తెలియజేశారనమాట. సంక్రాంతి పండగ తర్వాత ఈ రైతు భరోసా డబ్బులు రైతుల అకౌంట్లో జమ చేస్తాం అని ఎప్పుడో తెలియజేశారు. అయితే సంక్రాంతి కానుకగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమని యోచిస్తున్నారంటే, సంక్రాంతి కానుకగా 7 నుంచి 10 ఎకరాల లోపున్న రైతులందరికీ రైతు భరోసా డబ్బులు సంక్రాంతి కంటే ముందే 10 నుంచి 12వ తారీఖు లోపు ఈ రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేసేలా అధికారులకు ఇప్పటికే ప్రకటించినట్టు సమాచారం. అయితే ఈ రైతు భరోసా విషయంలో ప్రభుత్వం అయితే చాలా లేట్ చేసింది. కానీ సంక్రాంతి కానుకగా అయితే ఈ రైతు భరోసానైతే కంపల్సరీగా రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారు. ఇదైతే రాసి పెట్టుకోండి. ఆ తర్వాత ఇంకా డౌట్లు ఉండొచ్చు, ఎన్ని ఎకరాల లోపు అని ఉండొచ్చు. 7 నుంచి 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు ఒక్క సీజనే చెప్తున్నా, ఒక్క సీజనే 7,500 అయితే రైతులకు అందజేయబోతున్నారు అన్నమాట. నెక్స్ట్ సంక్షేమ పథకం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇల్లు. సంక్రాంతి నాటికి ఇందిరమ్మ ఇల్లును ప్రారంభించబోతున్నారు. మరి నియోజకవర్గానికి 3,000 ఇళ్ళు చొప్పున ఇప్పటికే ఈ దీనికోసం ఇందిరమ్మ ఇళ్ళ కోసం ప్రభుత్వం అయితే ఒక యాప్ని అయితే రూపొందించింది. మరి అందులోనే ఇప్పటికీ సర్వేలు కూడా ప్రారంభించారు ఇందిరమ్మ ఇళ్ళ కోసం. గ్రామంలో మరి నిరుపేదల కోసం మరి ఎలాంటి ఇల్లు లేకుండా ప్లేస్ లేకున్న వారికి 5 లక్షలు ఇచ్చి ఇల్లు స్థలం ఇవ్వటం, అలాగే రెండో విడతలో స్థలం ఉన్న వారికి 5 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టుకోవటం, ఇవన్నీ ఇప్పటికే ప్రారంభించారు. అయితే మరి ప్రభుత్వం ఏమైనా యోచిస్తుంది, సంక్రాంతి అయిపోయేసరికి ఇందిరమ్మ ఇళ్ళని నిర్మించే విధంగా ఇప్పటికే 33 జిల్లాలకు ప్రాజెక్ట్ డైరెక్టర్లను నియమించాలని చెప్తున్నారు. నిన్నటి వరకు 32 లక్షలు దరఖాస్తులు ఇందిరమ్మ ఇళ్ళ కోసం 32 లక్షల దరఖాస్తులు పరిశీలించారనమాట. మరి ఈ ఇందిరమ్మ ఇళ్ళను కూడా సంక్రాంతి తర్వాతనే, సంక్రాంతి అయిపోయిన తర్వాత ఇళ్ళనైతే ప్రారంభించబోతున్నారు, కట్టడం, నిర్మించడం. మరి ఇంకొక సంక్షేమ పథకం చూసుకుంటే మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బాగా ఎదురు చూసే విషయాలు ఏమేంటి అంటే, ఒకటి రైతు భరోసా, రెండోది ఆసరా చేయూత పింఛన్. ఆసరా చేయూత పింఛన్ కూడా మన సీతక్క గారైతే సంక్రాంతి నాటికి ఈ ఆసరా పింఛన్ కూడా విడుదల చేయాలని చూస్తున్నారనమాట. దీన్ని కూడా సంక్రాంతి కానుకగా ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది. అయితే దీనికోసం దివ్యాంగులు, వికలాంగులు, వితాంతులు, మరి వృద్ధులు, అది ఒంటరి మహిళలు, గీత కార్మికులు వీరందరికీ 4,000 నుంచి 6,000 ఆసరా చేయూత పింఛన్ కింద అందజేయబోతున్నారు. ఈ పథకాన్ని కూడా 20వ తారీఖు నాటికి రాష్ట్ర వ్యాప్తంగా అందజేయబోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులు, వితాంతులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, మరి ఏమన్నా వ్యాధులు, డయేరియా, ఎయిడ్స్ లాంటి వ్యాధులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఈ ఆసరా చేయూత పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు అనమాట. 20వ తారీఖు నాటికి ఈ ఆసరా చేయూత పింఛన్ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే అందించబోతున్నట్టు తెలుస్తుంది. మరి ఇంకొకటి చూసుకున్నట్టయితే తాజాగా ఏమని చెప్పారంటే వచ్చే నెలలో వారికి 6,000 అంటే ఎవరికి ఎలాంటి సాగులేని భూమి వారికి నెలకు 6,000 చొప్పున ప్రభుత్వం అయితే ఇవ్వబోతుందన్నమాట. ఏమంటున్నారంటే రాష్ట్రంలో 20 లక్షల కుటుంబాలకు ఎలాంటి సాగు లేదని ధరణి కమిటీ నివేదిక పేర్కొంది. వీరిలో 70% దళితులేనని తెలిపారు. భూమి లేని పేదవారికి ఏటా 12,000 ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది సంగతి తెలిసిందే. అయితే దీనిని ఉపాధి హామీ కార్డు కులంగన సర్వే ప్రకారంగా ఈ ఎలాంటి భూమి లేని వారికి 12,000 ఇవ్వబోతున్నారన్నమాట. అయితే ఈ సంక్షేమ పథకాన్ని కూడా వచ్చే నెల నుంచి జారీ చేయబోతున్నారు. దీనికోసం కూడా ప్రభుత్వం ఎప్పుడో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన కులగణన సర్వేలో వీటన్ని యోచించి ప్రభుత్వం మరి ఇంకొక ముందడుగైతే వేయబోతుందన్నమాట. అయితే ఇప్పటివరకు ఈ 4 సంక్షేమ పథకాలు చెప్పిన కదా, ఇంకొక సంక్షేమ పథకం కూడా ఉన్నదన్నమాట. అదే ఇప్పటివరకు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత మీకు హెల్ప్ అయితే చేసింది అనుకుంటున్నా. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే లైక్ చేసి తోటి రైతన్నలకు షేర్ చేయండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు అనమాట. మరి లేట్ చేయకుండా ఇంకొక సంక్షేమ పథకం ఏంటిదో తెలుసుకుందాం. ఇంకొక సంక్షేమ పథకం ఏంటంటే మహాలక్ష్మి పథకం కింద అర్హులైన మహిళలకు నెలకు 2500. దీనిపై కూడా మొన్న జరిగిన సమావేశంలో స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు తెలియజేశారనమాట. ఈ సంక్షేమ పథకాన్ని కూడా మరి సంక్రాంతి అయిపోయిన తర్వాతనే, సంక్రాంతి తర్వాత మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 ఇవ్వబోతున్నట్టు తెలియజేశారు. ఈ సంక్షేమ పథకం కోసం కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన కులగణ సర్వేలో ఎంతమంది మహిళలు అర్హులు ఈ పథకానికి అనే దానిపై కూడా చర్చించారు. సబ్ కమిటీని విధించారు. మరి ప్రభుత్వం ఇంకా దీనిపై ఇంకొక స్టెప్ అయితే వేచించి చూస్తుంది. మరి సంక్రాంతి అయిపోయిన తర్వాత ఈ సంక్షేమ పథకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతున్నట్టు తెలుస్తుంది అనమాట. ఈ మహాలక్ష్మి పథకంపై ఎలాంటి లేటెస్ట్ న్యూస్ తెలిసినా గిట్ట వెంబటే నేను తెలియజేస్తాను. అందుకోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. Thank you for watching.